యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లిలో కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక, కర్షక సంఘాలు సమ్మె నిర్వహించాయి. సిఐటియు కార్యాలయం నుంచి భువనగిరి చౌరస్తా వరకు వందలాది మంది కార్మికులు ర్యాలీగా వెళ్లి 2 గంటల పాటు రాస్తారోకో చేపట్టారు. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి కొండమడుగు నరసింహ మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్స్, విద్యుత్ సవరణ బిల్లు, విత్తన చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
రైతులు, వ్యవసాయ కూలీలు, శ్రమ చేసే అమలీలు, అన్ని వర్గాలకు, అదేవిధంగా మన ఈ సమ్మె కార్యక్రమానికి సహకరిస్తున్న పోచంపల్లి పట్టణ ప్రజలకు, పోలీస్ మిత్రులకు, మీడియా మిత్రులందరికీ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ తరపున, రైస్ తరపున, సిఐటి తరపున పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటిదాకా పెద్దలు చాలా విషయాలు చెప్పారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ 22 సమ్మెలు జరిగినాయి. ఇది 23వ సమ్మె. మనందరికీ ఏమి పని లేకనో, లేకపోతే పని చేయలేకనో, లేకపోతే ఈరోజు ఉద్యోగం చేయలేకనో సమ్మె చేస్తలేం. ఒక పిల్లగాడు తన తల్లి ఆకలి అవుతున్నప్పుడు, తెలియనప్పుడు తల్లి ఆకలి కోసము తన తల్లి యొక్క చింగులు బట్టి గుంజితే అయ్యో నా కొడుకు ఆకలి అవుతుందని అమ్మ భావించి పాలిచ్చినట్టే ఈ పాలకులకు కనువిప్పు కలగడానికి, మనల్ని పరిపాలిస్తున్న పాలకులు మన మీద పెంచుతున్న భారాలకు వ్యతిరేకంగా, దోపిడికి వ్యతిరేకంగా మన చట్టాలను ఏదైతే అణచివేస్తున్నారో ఆ చట్టాల పరిరక్షణ కోసమే ఈ ప్రభుత్వాల మీద మనము ఇలాంటి సమ్మెలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. 22 సమ్మెలకు 23వ సమ్మెకు చాలా ప్రాధాన్యత కలిగింది.